తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
కదిలే బస్సులో ఓ యువకుడు ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన సంచలనం రేపుతోంది. శ్రీకాళహస్తి నుంచి తిరుపతికి వెళ్తున్నటువంటి బస్సులో మార్గమధ్యంలో ఉన్నటువంటి ఏర్పేడు వద్ద మేర్లపాక అనేటువంటి ఒక స్టాప్ వద్ద ఆర్డినరీ బస్సు ఎక్కాడు ఒక యువకుడు. అయితే ఇవాళ తెల్లవారుజామున కావడంతోనే పూర్తిగా పొగమంచు కమ్ముకోవడం, అదే రకంగానే కొంత చీకటిగా ఉండడంతో, అది కాకుండా బస్సులో ఇద్దరు ప్రయాణికులు మాత్రమే ఉండడంతో బస్సు మొత్తం కూడా ఖాళీగా ఉంది. అయితే అతను టికెట్ తీసుకున్న తర్వాత ఆఖరణ కూర్చున్నటువంటి నేపథ్యంలోనే కొద్దిసేపటి తర్వాత అతను వెంట తెచ్చుకున్నటువంటి ఒక తాడుతో బస్సులో ఉన్నటువంటి హ్యాంగర్ కి ఉరివేసుకొని కూడా ఆత్మహత్యకు పాల్పడినట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని కండక్టర్ అప్పుడు గమనించలేదు. అక్కడ మేర్లపాక నుంచి దాదాపు రేణిగుంట రావడానికి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. పది కిలోమీటర్ల మేర ఎటువంటి ప్రయాణికులు కూడా బస్సులో ఎక్కకపోవడము, అదే రకంగానే పూర్తి స్థాయిలో మంచు కమ్ముకుపోవడము, కొంత చీకటిగా ఉండడంతో అతను వెనక వైపు ఏం చేస్తున్నాడో తెలియనటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. అయితే రేణిగుంటకి రాగానే రేణిగుంట బస్ స్టాప్ లో వెనక వైపు ఒకసారిగా చూడగానే అతను ఆ ఒక హ్యాంగర్ కి తాడుతో ఉరివేసుకున్నటువంటి దృశ్యం చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. లోపల ఉన్నటువంటి ఇద్దరు ప్రయాణికులతో పాటు బస్సు కండక్టరు, అదే రకంగానే డ్రైవరు ఒక్కసారిగా పరుగులు తీశారు. వెంటనే రేణిగుంట పోలీసులకి సమాచారం ఇచ్చారు. వెంటనే పోలీసులు ఆ ఒక్క మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తిరుపతి రుయాస్పత్రికి తరలించారు. అయితే అతను ప్యాకెట్స్ లో కానీ లేకపోతే అతనికి ఉన్నటువంటి డ్రెస్సెస్ లో కానీ ఎటువంటి ఆధారం కూడా దొరకకపోవడం, అదే రకంగానే అతను ఎందుకు బస్సు ఎక్కాడు, ఇంటెన్షన్ గానే ఆత్మహత్య చేసుకోవడానికి బస్సు ఎక్కాడా లేకపోతే అతను మరేదైనా కారణంతో అలా చేశాడా అనే దానిపైన కూడా ప్రస్తుతం పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతోంది. అయితే ఇవాళ దాదాపు ఐదు గంటల ప్రాంతంలో కాళహస్తిలో బయలుదేరినటువంటి ఆర్డినరీ బస్సు ఏర్పేడు సమీపంలోని మేర్లపాకకు రాగానే ఇతను మాత్రమే బస్సు ఎక్కాడు. అప్పటికే ఇద్దరు ప్రయాణికులు అందులో ఉన్నారు. అయితే ఎందుకు ఆ ఒక్క బస్సులోనే అతను ఆత్మహత్యకి పాల్పడాల్సి వచ్చింది? అతని వెంట ముందుగానే ఈ ఒక తాడు తెచ్చుకున్నాడా లేకపోతే బస్సులో దొరికినటువంటి తాడుతో అతను ఆత్మహత్యకు పాల్పడ్డారా? వీటన్నిటిపైన కూడా పోలీసులు ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతుంది. అయితే ఆ యువకుడి దగ్గర ఎటువంటి ఆధారాలు కూడా లభించలేదు. అతను ఏ ఏ ప్రాంతానికి చెందినవాడు, అదే రకంగానే అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని కూడా అడిగే ప్రయత్నం అయితే చేశారు. కాకపోతే అతను ఎవరో తెలియనటువంటి పరిస్థితిగా అక్కడ ఉన్నటువంటి తోటి వారితో పాటు అక్కడ ఉన్నటువంటి బస్సు ఎక్కినటువంటి మేర్లపాక స్థానిక ప్రజలైతే చెప్తున్నారు. అయితే ప్రస్తుతం రేణిగుంటకు రాగానే అతను గుర్తించినటువంటి నేపథ్యంలోనే ఆ ఒక్క బస్సుకు వద్దకు చేరుకున్నటువంటి పోలీసులు పోస్ట్ మార్టం నిమిత్తం బాడీని అయితే స్వాధీనం చేసుకున్నారు. అయితే బస్సు మాత్రం ప్రస్తుతం డిపోకి తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు కూడా బస్సు డ్రైవరు, కండక్టర్ను కూడా విచారిస్తున్నారు. అసలు మేర్లపాకలో ఎక్కినటువంటి అతను ఎక్కడ దాకా టికెట్ తీసుకున్నాడు, అసలు అతని ప్రవర్తన ఎలా ఉంది, ముందుగా ఏం మాట్లాడారు, ఏదైనా డిప్రెషన్ లో ఉన్నారనే విషయాలపైన కూడా పోలీసులు బస్సు కండక్టర్ని అదే రకంగా డ్రైవర్ని కూడా ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం బస్సులో అంటే అది కూడా రన్నింగ్ బస్సులోనే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన సంచలనం రేపుతోంది. ముందున్నటువంటి ప్రయాణికులు ఇద్దరికీ ఎటువంటి అనుమానం రాకుండా, కండక్టర్ డ్రైవర్ కూడా ఎటువంటి సందేహం కలగకుండా అతను వెనక వైపు చాలా చాకచక్యంగా ఆ హ్యాంగర్ కి అతను వెంట తెచ్చుకున్నటువంటి తాడుతో కట్టుకోవడము, ఆ తర్వాత ఆ బస్సులోనే ఉరివేసుకొని ఆత్మహత్యకు పాల్పడడం ప్రస్తుతం సంచలనం రేపుతోంది. దీనికి సంబంధించి ప్రస్తుతం కేసు దర్యాప్తు అయితే మాత్రం రేణిగుంట పోలీసులు చేస్తున్నారని చెప్పొచ్చు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.